హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే నీరసంగా ఉన్నవారు యాక్టివ్గా ఉండటానికి, అలాగే ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా రుచిగా టేస్టీగా చేసుకునే సింపుల్ రెసిపీ. ఈ రెసిపీ ఏంటో చూసేద్దాము. ఇది ఆరోగ్యరీత్యా చాలా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని పొట్టు మినప్పప్పు 4 చెంచాలు వేసుకొని దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీ వల్ల ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు బాడీకి అందుతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వారానికి ఒకసారైనా తినొచ్చు, తినాలి. ఇప్పుడు అర చెంచా జీలకర్ర, 2 చెంచాలు ధనియాలు వేసుకొని కొన్ని సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 4 ఎండుమిర్చిని వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీ వల్ల రక్తం శుద్ధి అవుతుంది. అలాగే విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల చర్మ వ్యాధులు అనేది దరిచేరకుండా ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు నూనెను వేసుకొని బీరకాయ తొక్కలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టులో అనేక పోషకాలు ఉన్నాయి. ఈ బీరకాయ పొట్టు ఎక్కువగా తినడం వల్ల రక్తాన్ని శుద్ధి చేసే గుణం మన బాడీకి అందుతుందన్నమాట. ఈ రక్తం శుద్ధి చేయడం వల్ల హార్ట్ అటాక్స్ అనేది ఎక్కువగా రాకుండా నియంత్రిస్తుంది ఈ బీరకాయ పొట్టు. ఇప్పుడు ఈ బీరపొట్టు వేసుకున్న తర్వాత అరనిమ్మ చెక్కంత చింతపండును, 2 టమాటోలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెసిపీ తినడం వల్ల స్కిన్ అనేది చాలా చాలా గ్లోగా ఉంటుంది. మరి ముఖ్యంగా మగవారికి వచ్చే గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఈ బీరపుట్టు వల్ల ప్రేగుల కదలిక అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ బీరపట్టుతో చేసిన ఈ చట్నీ నీరసంగా ఉన్నవారికి, అనారోగ్యం నుంచి కోలుకుంటున్న వారికి పెడితే త్వరగా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా తయారవుతారు. ఈ బీరపొట్టు టమాటో ముక్కలు ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న మిశ్రమంను పొడిగా చేసుకోవాలి. ఆ పొడిలో మనం మగ్గపెట్టుకున్న బీరపట్టు టమాటా మిశ్రమం వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకోవాలి. ఉద్యోగాలు చేసేవారు, కాలేజ్కి, స్కూల్స్కి వెళ్ళేవారు వారానికి ఒక్కసారైనా ఈ రెసిపీ తింటే ఖచ్చితంగా మలబద్ధక సమస్య నుంచి బయటపడతారు. అలాగే మలబద్ధక సమస్య అనేది రాకుండా ఉంటుంది. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మెడిసిన్లా ఉపయోగపడుతుంది ఈ బీరకాయ పచ్చడి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.